వి గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గారు ఇప్పుడు వారితో మాట్లాడేద్దాం నమస్కారం గురువు గారు ఓం శ్రీ మహాగణాధిపత ఏనమహా గురువుగారు మామూలుగా సంతానం విషయంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సంతానం ఆలస్యమైన అటువంటి వారు ఎక్కువగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేస్తూ ఉంటారు సంతానం కోసం కనిపించిన చెట్టుని పుట్టని అన్నిటినీ మొక్కుతూనే ఉంటారు పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా మనకు అదే విధంగా ముఖ్యంగా ఈ సంతానం వల్ల సంతానం కోసం ఇబ్బంది పడే వాళ్ళు మాఘమాసంలో ప్రత్యేకమైన విధి విధానాలు ఆచరిస్తూ ఉంటారు అని చెప్పి కూడా అంటూ ఉంటారు కదా అయితే మనం ఎక్కువగా సంతానం అనగానే సుబ్రహ్మణ్య స్వామి గుర్తొస్తాడు కానీ మాఘమాసంలో కృష్ణుడికి ఆరాధిస్తారని చెప్పి విన్నాను ఇది నిజమేనా ఎందుకని రెండు విషయాలు సంతానం కలగట్లేదు అంటే ఎందుకు కలగట్లేదు తెలుసుకోవాలి ఏ దోషం వల్ల కలగట్లేదో తెలుసుకోవాలి ఏ దోషానికి ఏ ప్రాయశ్చిత్తం అవసరము అనేటువంటి విషయం తెలుసుకోవాలి ప్రధానంగా మనందరికీ అనాదిగా తెలిసింది సంతానం అనగానే సుబ్రహ్మణ్యేశ్వరుడు పాపం ఆయన్ని దోషం చేసేసారు సంతానం కలిగట్లేదా నాగదోషండి సర్పదోషండి అందుకనే కలగట్లా అని ఆయన ఎందరో తీసుకెళ్లి ప్రతిష్ట చేస్తారు ఆయన మొహాన పాలు ఉండవు పెరుగు ఉండదు పన్నీ నీళ్లు ఉండవు ఏమీ ఉండవు నట్టింట్లో అన్నట్టుగా ఆయన నడి ఎండలో ప్రతిష్ఠించి వదిలేస్తారు ఆయన మొహాన్ని బాబు అప్పుడు వస్తుంది నిజమైన దోషం దానికి కూడా ఏదైనా ఉందా రీజన్ అట్లా పైన కప్పు లేకుండా చెప్తాను అదే చెప్తాను అలా చేయడం అట్లా వదిలేయటం వల్ల అప్పటి నుంచి నాకు దోషం వస్తుంది నిజంగా లేకపోయినా ప్రధానంగా ఒకటి రెండమ్మ సంతానం కలగకపోవటానికి ఇప్పుడున్న కారణానికి పూర్వంలో పదికి ఎనిమిది మందికి సంతానం కలిగేది ఇప్పుడు పదికి ఎనిమిది మంది కలగట్లా ఎందుకు తెలుసా అమ్మా రెండు కారణాలు చూపించే వాళ్ళకి చూసే వాళ్ళకి లేని షిగ్గు నాకు చెప్పడానికి అవసరం లేదు ఇక్కడ ఈ మాత్రం నేను చెప్పకపోతే సంతానం లేక పొన్నామ నరకంతో తేలిక పనికి రాకుండా పోతారు చెప్పిన దాంట్లో వాస్తవాన్ని గ్రహించండి ఇలా మాట్లాడుతున్నారు ఏంటే కాకుండా పూర్వకాలంలో స్త్రీ రజో దోషం ఇబ్బంది వచ్చినప్పుడు వస్త్రాలు పడుకునేవారు దాన్ని కాల్చేసేసేవారు లేదంటే శుభ్రంగా తడిపేసేసి ఆరేసుకునేవారు లేదంటే గుంట తీసి పాత పెట్టేసేసేవారు అయిపోయేది అక్కడ ఇప్పటి కాలంలో ఈ టీవీలో చూపించినట్టుగా రకరకాల ప్యాడ్స్ లాంటివి వచ్చి అవి వాడేసేసి ఎక్కడ పడితే వాటిని అక్కడ పడేస్తున్నారు ఈ పడేయటం వలన కాకులు అవి ఏం చేస్తాయంటే అవి ఏవో తినే పదార్థంగా భావించి వాటి గూట్లకు తీసుకెళ్ళినప్పుడు ఆ వేదిక ఆ గుడ్లు చితిపోతాయమ్మా ఆ చెట్టు కింద ఈ పైన సహజంగా కాకు గుడ్లు అన్ని కూడా చెట్ల మీదే ఉంటుంటాయి వేప చెట్టున్నంత కింద ఖచ్చితంగా ఏదో ఒక రకంగా పుట్ట ఉంటూ ఉంటూ ఉంటాయి కొన్ని కొన్ని చోట్ల ఆ పైనుంచి ఆ కవర్ ఆ కాగితం కనుక ఆ కింద పుట్ట మీద పడితే లోపల పాం పిల్లలన్నీ చనిపోతాయమ్మా చనిపోయినప్పుడు వీళ్ళకి ఆ దోషం ఆపాదిస్తుంది సంతానం ఎక్కడి నుంచి దీనికి మనం రకరకాల ప్రయత్నాలు చేస్తాం ఎన్నో హాస్పిటల్కి తిరుగుతాం ఎన్నో రకాల పూజలు చేస్తాం నాగప్రతిష్టలు చేస్తాం జరిగినటువంటి దోషం ఎక్కడి నుంచి వచ్చింది అనేటువంటిది మనం తీసుకోవాలి రెండు ఈ భూత ప్రేత పిశాచబద్ధ బ్రహ్మ గణాలు ఉంటాయి ఇవన్నీ ఊరి మీద తిరుగుతూ ఉంటాయి ఈ వీళ్ళు ఇట్లా బయటపడేసేసినప్పుడు ఆ రక్తాన్ని వాటిని చూసినప్పుడు ఈ కనాలు వచ్చినప్పుడు భ్రూణహత్య అంటారు అంటే ఏంటి వాటికి అవి ఎప్పుడైతే కనుక అలవాటు పడుతుందో దానికి ఈ ఆ సంబంధించినటువంటి స్త్రీ ఎవరైనా కనుక గర్భవతి అయితే వాళ్ళకి గర్భస్రావం అయిపోతుందమ్మా కూడా తెలియదు గర్భస్రావం అయినట్టుగా నాలుగు నెలకి ఐదు నెలలు రంగం తెలియకుండా ఒకటి రెండు మూడు సార్లు కూడా గర్భస్రావాలు అయిపోతూ ఉంటాయి ఎందుకు అవుతున్నాయి అంటే తెలియదు పెండం గట్టిగా లేదు పెన్ నెంబర్ మూడో నెల నాలుగో నెల ఐదో నెల వరకు గట్టిగా ఉన్న పెండ్ ఐదో నెల నిర్ నిర్వీర్యమైపోయిందా ఇటువంటివన్నీ కూడా ఈ భయం కలగటాలు ఒకవేళ గర్భస్రావం అవుతుందేమో అని భయం అయితే గర్భస్రావాలు అయిపోతూ ఉండటం లేదు ఎదురు చూస్తూ ఉండటం సంతానం ఇవి జాతకంలో ఉండేటువంటి దోషాలని మనం ఖచ్చితంగా పరిశీలించుకోవాలి పెద్ద దానికి పాప సుబ్బయ్య నెత్తి మీద పెట్టేస్తే అట్లా ఆయన మాత్రం ఎన్నెన్ను భరిస్తాడు కాదమ్మా దీనికి ప్రత్యేకంగా సంతాన వేణుగోపాల సాలగ్రామం అని ఉంటుంది సంతాన వేణుగోపాల సాలగ్రామం దానికి ఆరాధన చేయాలమ్మా దానికి అది తొమ్మిది రోజులు ఆరాధన ఉంటుంది పౌర్ణమి వరకు అష్టమి నుంచి పౌర్ణమి వరకు ఆరాధన ఉంటుంది పూర్వాంగం ఉత్తరాంగంతో కలిపి తొమ్మిది రోజులు అది పౌర్ణమి వరకు ఆరాధన ఉంటుంది ఆ పౌర్ణమి వరకు కూడా ఆ ఒక్క సంతాన వేణుగోపాల సుదర్శన సాలగ్రహం ఏదైతే ఉంటుందో దానికి ఆరాధన చేసుకోవాలి అది చేసుకునేటప్పుడు ఆ దంపతులు ఇద్దరూ అమ్మ ఒకళ్ళు కాదు ఆ అమ్మాయిని ఒకదాని చేస్తా అబ్బాయిని ఒకదాని గుర్తుంచేస్తా అంటే ఉపయోగం లేదు సంతానం కలగాలి అని అంటే ముందు ఆ పురుషుడు యొక్క శిరస్సులో మూడు మాసాలు ఉంటుందండి బీజం ఆ తర్వాత స్త్రీ యొక్క కడుపులో వెళుతుంది కాబట్టి ఇద్దరూ కూడా కొన్ని నియమాల్ని అనుసరించవలసిందే పూర్వకాలంలో చిన్న వయసులోనే పెళ్ళిళ్ళు చేసే చక్కగా సంతానం కలిగేది ఇప్పుడు ముప్పై ఏళ్ళు వచ్చినా పెళ్ళిళ్ళు కావట్లేదు ముప్పై ఏళ్ళు వస్తే పెళ్ళిళ్ళు చేస్తే వాళ్ళకి సంతానం అనేటువంటిది పుట్టిన ప్రతి పిల్లవాడు బాక్సుల్లో ఉంటున్నాడు ఎందుకని వీళ్ళకి మీదకి సంసారం అనేటువంటి బాధ్యతలు లేనప్పుడే సంతానం కలిగితే చక్కటి సంతానం ఉంటుంది ఈ బాధ్యతలు మీదకి వస్తే తెల్లారు ఈఎంఐలు అమ్మాయిలు కట్టాలి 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 మెంటల్ టెన్షన్ మీద ఏ టెన్షన్తో అయితే ఉంటాడో అదే రకమైనటువంటి ఆలోచనతో పిల్లలు జన్మిస్తారమ్మా మెంటల్గా ఎదక్కబోటాలి ఇప్పుడు అన్నీ జరిగేవే అటువంటి ఏమీ జరగకుండా చక్కని సంతానం కావాలనుకున్నప్పుడు సంతాన వేణుగోపాల్ సాలగ్రామాన్ని ఆరాధన చేయాలి తొమ్మిది రోజులు తర్వాత వారు సుమారుగా ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు రోజులు వ్యవధి ఉంటుందమ్మా ఒక మంత్రం ఒకటిస్తాము ఆ మంత్రం రాత్రిపూట పడుకునే ముందు ఆ మంత్రాన్ని చక్కగా విని ఆ క్షీరాన్ని వాళ్ళిద్దరూ స్వీకరించి తాగేసేసి పడుకోవడం ఉదయం లేచిన తర్వాత ఒక శ్లోకం ఉంటుంది ఆ శ్లోకాన్ని దంపతులు ఇద్దరు ఒక ఐదు నిమిషాలు కూర్చొని చక్కగా పారాయం చేసుకొని నూట పద్నాలుగు సార్లు అంత వెన్నపూస అటుకులు బెల్లం ముక్క కృష్ణుడికి నివేద్యం పెట్టి అది ప్రసాదంగా తీసుకోగలిగితే ఇందాక అనుకున్నటువంటి ఎలాంటి అనర్ధాలు జరగకుండా నూట ఇరవై రోజులు వ్యవధి చక్కటి సంతానం కలుగుతుందమ్మా చక్కటి సంతానం సంతానం కలుగుతుంది నూట ఇరవై రోజులు వ్యవధి కాబట్టి ఖాళీ అర్థం చేసింది ఎవరు కృష్ణుడే కదమ్మా మరి అంటే ఎటువంటి దోషాన్నైనా హరించేటువంటి వాడు ఆయన అంటే ఆయనకి సంబంధించిన ఆరాధనలు కొన్ని కొన్ని అన్ని రోజులలో చేరు ఆయనకు ప్రత్యేకమైన ప్రాతినిధ్యం వహించిన రోజులు కొన్ని ఉంటాయి ఆ రోజులలో మాత్రమే దానికి ఆ ప్రాతినిధ్యం వహించిన రోజులకి అర్చన చేస్తారు చేసినప్పుడు సంతానం కోసం కొన్ని వేలల్లో మన ఎదురుచూస్తూ ఉంటారు ఇలా చెప్పినప్పుడు కనీసం అంతమందులో ఒక్కళ్ళైనా ఆచరిస్తే ఆ సంతానం వాళ్ళకి కలిగినప్పుడు అమ్మయ్యా అని అంటే ఆ ఆనందం ఉంటుంది చూసారండి ఎంత ఇచ్చినా కాదు ఆనందం ఆ ఆనందం ఉంది దిగదొడుపు ఎదురు చూసి ఎదురు చూసి ఎదురు చూసి అమ్మాని బిడిపించుకోవాలి నాన్నని బిలిపించుకోవాలని చెప్పి వాళ్ళు సూటిపోటు మాటలు అవన్నీ అనుభవిస్తూ వాళ్ళు వాటి నుంచి బయటకు వచ్చి అమ్మాయి కన్సీవ్ అయ్యి చక్కగా తొమ్మిదో నెలల వరకు ఉండి తొమ్మిదో నెలలు ఆ పిల్లవాడినో పిల్లలను జన్మనిచ్చినప్పుడు అలా అంత ప్రసవ వేదంతో అనుభవించి ఆ పిల్లని తీసుకొని ఇలా ముద్దు పెట్టుకుంటే అన్నీ మర్చిపోయి ఎంత ఆనందంగా ఉంటారమ్మా మనం వీడియో చెబితే వంద మందిలో ఒక్కళ్ళైనా విని ఆ ఒక్కళ్ళైనా ఆచరిస్తే ఆ కష్టంలో ఉన్న వాళ్ళు వాళ్ళ ఆ ఒక ఆనందాన్ని అనుభవిస్తే అది మాకు తృప్తిగా ఉంటుందమ్మా దానికోసం ఇవి ఏవైతే కనుక ఇంపార్టెంట్ ఉంటాయో చాలా ముఖ్యమైనటువంటివి వివరించడం జరుగుతుంది కాబట్టి ఎటువంటి పరిస్థితులలో ఆ ఒక సంతాన వేణుగోపాలసారి గ్రామార్చన అనేటువంటిది తొమ్మిది రోజులు ఖచ్చితంగా సంతానాన్ని కోరుకున్నటువంటి స్త్రీలు పురుషులు ఆచరించి చేయాల్సిన ఓకే అంటే ఇది ఎవరికి వారు పురోహితుల సమక్షంలో చేయించుకోవాల్సిన విధానం ప్రత్యేకించి ఆలయము అదంతా లేదు సంతాన వేణుగోపాలసాయి గ్రామం అవి చాలా తక్కువగా ఉంటుంటాయి అది ఉన్న చోట మనం వెళ్ళటం ఏ కారణం జైతనైనా వెళ్ళకపోతే తొమ్మిది దీక్ష దీక్షతోంది మన పేరు మీద అక్కడ మనం నిర్వర్తించటం ఓకే ఏ కారణం జీతైనా మనం వెళ్ళలేకపోయాం ఆ వెళ్ళలేనప్పుడు మన గోత్రం పేరు మీద వాళ్ళని చేయమని చెప్పి దూరంగా ఉంటే దగ్గరగా ఉంటే వెళ్ళటం శ్రేయస్కరం దూరంగా ఉంటే వాళ్ళ గోత్రం పేరు మీద చేయమని చెప్పి ఆ తొమ్మిది రోజులు వాళ్ళు దీక్షను పాటించడం అనేటువంటివి ఉంటాయి ఇద్దరు కూడా ఆ కనీసం ఆ తొమ్మిది రోజులు మాంసాహారానికి దూరంగా ఉండాలి శాకాహారానికి ఉండాలి కొంతమంది ఏదన్నా ఆరాధనలు చేసినప్పుడు బ్రహ్మచర్యానికి చేస్తుండండి దాంపత్య సుఖానికి దూరంగా ఉండండి అంటారు కానీ ఇక్కడ మనం చేసేది సంతానం కోసం కాబట్టి ఇంకా ఇంకా ఎటువంటి దూరంగా ఉండాలి అటువంటిది ఏమీ లేవమ్మా కాకపోతే శాకాహారం మాత్రమే భుజిస్తూ ఉదయం పూట ఈ తొమ్మిది రోజులు వెన్నపూస నివేదన కృష్ణుడికి వెన్నపూస అటుకులు బెల్లముక్క నివేదన పెట్టి అది ప్రసాదంగా తీసుకోవటం రాత్రి పడుకోబోయే ముందు ఆ మంత్రంతో ఆ మంత్రం మీద ఆ పాలిద్దరు తాగటం అనేటువంటిది చేయటం వలన చక్కటి సంతానవంతలుతారమ్మా అది అంటే ఈశ్వరానుగ్రహం వల్ల మరి సకల మానవాళి క్షేమం కావచ్చు ఏదైనా కావచ్చు సంతాన వేణుగోపాల్ సాలిగ్రామం అనేటువంటిది పరిసరాల్లో మన భారత శంకరిపేటలో ఉందమ్మా బయట పెట్టలేదు ఇప్పటివరకు జరిపిస్తున్నారా నేను ప్రత్యేకంగా ఎవరికి జరిపించను ఎవరైనా కోరుకుంటే మాత్రమే జరిపిస్తాను ఎందువల్ల ఏంటంటే ఇది సర్వకాల సర్వావస్థలంగా అందరూ బాగుండాలని కోరుకునేటువంటి విధానం అయినప్పటికీ కూడా ఎవరికి వారికి ఇది అవసరం కాబట్టి ఎవరైనా కోరుకుంటే వారి పేరు మీద మేము చేర్పిస్తాం కానీ మాకు ప్రత్యేకం మా విధానాలు మాకుంటాయి గురుగారు ఇప్పుడు మీరు చెప్పిందంతా బాగుంది కానీ ఇప్పుడు ఇది విన్న వాళ్ళు వెంటనే అనుకుంటారు ఆలయం అయితే పలానా ప్లేస్లో ఉందంటే వెళ్తాము దర్శించుకుంటాము పూజా విధానాలు ఆచరిస్తాము మరి ఇప్పుడు ఈ సాల అన్నారు ప్రత్యేకించి ఇది ఎక్కడ ఉంటుంది ఎలా మన దగ్గరకు వస్తుంది లేదంటే మనమే దాని దగ్గరికి వెళ్ళాలా ఎలా గురు అంతా కూడా అన్యధాన భావించము అని అనుకున్నట్లయితే ఆ ఒక్క శాలిగ్రామం అనేటువంటిది భారతీయ శంకరపీఠంలో ఉందండి అయితే తొందరగా బయటికి పెట్టం అంటే ఏమన్నా చెబితే నమ్మేవాళ్ళు తక్కువ విమర్శ చేసేవాళ్ళు ఎక్కువ అనుభవించే వాళ్ళు ఆనందాన్ని అనుభవించే వాళ్ళు ఆ కోవకు మళ్ళీ వేరే ఉంటారు కాబట్టి చెప్పం తొందరగా ఈ అష్టమి నుంచి పౌర్ణమి వరకు యోగవంతమైన దినాలు కనుక పర్వదినములు కనుక ఆ రోజుల్లో చేసేటువంటి ప్రక్రియ ఏదైతే ఉంటుందో అది ప్రతి ఒక్క స్త్రీకి మాతృత్వాన్ని ప్రసాదించేటువంటిది ప్రతి పురుషుడికి కూడా ఆ పితృ అనేటువంటి భాగ్యానికి నోనుకు నోచుకునేలా చేసేటువంటిది పర్వదినములు కాబట్టి ఆ ఒక్క శాలిగ్రామం అనేటువంటిది భారతీయ శంకరపీఠంలో పూజలు అందుకుంటూనే ఉంటుంది ఎలా అయితే కనుక మూడు వందల అరవై శివలింగాలు ఉన్నాయో రజత శివలింగం ఉన్నదో సువర్ణ శివలింగం ఉందో అలానే మరకత శివలింగం ఎలా అయితే ఉందో స్ఫటిక శ్రీచక్రం ఎలా అయితే ఉంటుందో అలానే ఇది కూడా మనకు స్థానుమై పంచాయతనంలోనే స్థిరంగా ఉంటుందండి అది తప్పదు ఆ స్థితి వాళ్ళకి అవసరము అనుకున్నప్పుడు వాటిని మనం బయటికి తీసి ఆరాధన చేయడం జరుగుతుంది కాబట్టి మన పీఠంలో అయితే ఉన్నది అయితే మేము ఎవరికి చెయ్యట్లేదు ఎవరికైనా అవసరం అనుకుంటే ఎవరికైనా అనుకుంటే మాత్రమే నిర్వహించ నిర్వహించడం జరుగుతుంది మినహాయిస్తే ప్రత్యేకంగా మేమేదో సామూహికంగా మేము చేసేస్తున్నాం మీరు పాల్గొనండి మాత్రం మేము ఎవరికి చెప్పండి ఎందుకంటే ఎవరి ఇబ్బందులు ఎవరి విధానాలు వారికి ఉంటాయి ఎవరికి సంతానం ఏ కారణం చేత కలిగట్ వాళ్ళకి తెలుస్తుంది మనకు కారణం ఏదైనప్పటికీ కూడా సంతానం మాత్రం అందుకుంటుంది ఈ యొక్క సంతానం వేణుగోపాల సాల గ్రామానికి ఆరాధన చేయడం వలన కారణం ఏ రకమైన కారణం అయినప్పటికీ కూడా సంతానం ఖచ్చితంగా నూట ఇరవై రోజుల తర్వాత అందుతుందమ్మా అందులో ఎలాంటి సందేహము లేదు అంటే ఇప్పుడు మీరు అన్నది నాకు ఇప్పుడు అర్థమైంది ప్రత్యేకించి ఇప్పుడు ఏదైతే పర్వదినాలు ఉన్నాయో ఆ రోజుల్లో మీరు అంటే ఆ ఈ విధానాన్ని ఆచరించాలని అనుకోలేదు ఇప్పుడు ఒకవేళ ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా మాకు కావాలి ఈ విధానం అంటే మాత్రం ఆచరిస్తారు వారి గురించి ఎందువల్లంటే నేను కుంకుమార్చన చేస్తున్నాను సామూహికంగా అందరూ ఎవరికి వారికి ఆయన ఏదో చేస్తున్నారు మనం వెళ్దామని కాదు మన గురించి మనం చేసుకుంటాము మనకు వంశోద్ధరణ కావాలి పిలిస్తే పలుకుతాడు ఆయన ఎవరు శ్రీకృష్ణ పరమాత్మ కాబట్టి మనం చేయించుకుందామని ఎవరికి వారికి ఆలోచన కలగాలమ్మా ఆలోచన మామూలుగా ఇప్పుడు కొన్ని కొన్ని ఆరాధన కాశీ ఉంది నాలుగో తారీఖు నేను వెళ్తాను మీరు అందరు రండి అని చెప్తున్నా నాలుగో తారీఖు మూడో తారీఖు మేము బయలుదేరతాం కుదురితే మాతో బయలుదేరి రండి లేదంటే మీరు సరే కాశీకి రండి ప్రతి ఒక్కరు కాశీకి కూర్చు ఆర్థం చేసుకోండి అంటున్నాను ఇంకొక పూజలు ఏమంటాయి మీరు అందరు రండి అని చెప్తున్నారు కానీ ఇవి మేము అట్లా ఇది వాతా వాస్తవ విధానం ఇది మీకు సిద్ధపడితే మేము నిర్వర్తించగలుగుతాం అది ఇష్టం అనేటువంటి మీ మీద ఆధారపడి ఉంటుంది కానీ చేసుకోవటం అనేటువంటి రెండు వందల శాతం ఫలితం ఖచ్చితంగా చేతిలో పడుతుందమ్మా అది ధన్యవాదాలు గురుగారు